పాము పేరు వింటేనే భయపడతారు. కానీ అప్పుడప్పుడు పాములు ఇంట్లోకి రావడం, ఇంటి చుట్టుపక్కల కనిపించడం చూస్తుంటాం. వీటిని కొందరు అకారణంగా చంపేస్తుంటారు. వాటి వల్ల లేనిపోని దోషాలు చుట్టుకుంటాయని కొందరు విశ్వాసం. పాములు ఇంట్లోకి రావడం, కంటికి కనిపించడం అశుభానికి చిహ్నంగా భావిస్తారు. మరికొందరు దీన్ని దేవతగా భావించి పూజలు చేస్తుంటారు. అసలు ఇంతకీ పాములు ఇళ్లల్లోకి రావడం వెనుక ఏదైనా కారణముందా? ఇవి మన భవిష్యత్తు గురించి ఏదైనా విషయాన్ని చెప్తాయా అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అయితే ఇవి ఇంట్లో కనిపించడం శుభమా లేక అశుభమా అనే విషయాలు తెలుసుకుందాం. నల్లపాము జ్యోతిష్య ప్రకారం ఇంట్లో కనిపిస్తే అది శుభ సంకేతంగా సూచిస్తారు. ఎవరికీ ఎలాంటి హాని చేయని సందర్భంలో వీటినేమీ చేయకుండా వదిలేయడమే మంచిదంటారు. గోధుమ రంగు పాము ఇంట్లోకి వచ్చినట్లయితే మీరు త్వరలోనే పరమశివుని ఆశీస్సులు పొందుతారని, విజయంతో పాటుగా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారని చెప్తారు. జంట పాములు కొన్నిసార్లు నలుపు గోధుమ రంగు పాములు కలగలిసి కనిపిస్తుంటాయి. ఇవి దంపతుల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుదలను సూచిస్తుంది. ఇది కాకుండా ఆ ఇంటికి సంతాన భాగ్యాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. ఇంట్లో తెల్లపాము కనిపిస్తే మీ అదృష్టం వెల్లి విరుస్తుందని సూచిస్తుంది. కానీ తెల్లపాము ఇంట్లో కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంటుంది. తెల్లటి వెండి వర్ణం గల పాము మీ ఇంటి ఆవరణలో గాని ఇంట్లోకి గాని వస్తే మీపై డబ్బు వర్షం కురుస్తుందని, మీ ఆనందం శ్రేయస్సు పెరుగుతుందని సూచిస్తుంది. పసుపు పాము ఇంట్లో కనిపిస్తే అది మీ జీవితంలో పురోగతిని సూచిస్తుంది. తొందరలోనే జీవితంలో ఎదుగుతారని దీనికి సంకేతం. ఇంట్లో ఆకుపచ్చ పాము కనిపిస్తే జీవితంలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని సూచిస్తుంది. త్వరలోనే మీకు మనశ్శాంతి కలిగి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని అర్థం.